మనం ఏదైనా శారీ కానీ లేకపోతే బ్లౌజ్ కానీ పిల్లలకి డ్రెస్సెస్ కానీ స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం క్లాత్ అయితే మిగులుతూ ఉంటుంది కదా, వాళ్ళ డ్రెస్సెస్కి అయితే మ్యాచింగ్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న టెయిల్ బో అయితే చిన్న ఇంట్లో ఉండే వాటితోటి ఎలాగ తయారు చేసేద్దామో చూసేద్దాం. ఈ టెయిల్ బోన్ అయితే ఒక క్లాత్ అయితే తీసేసుకోవాలి. పక్కన పడేసిన వేస్ట్ క్లాత్ అయినా పిల్లలకి మ్యాచింగ్ అయిన క్లాత్ అయినా తీసేసుకొని ఇట్లాగా 7 ఇప్పుడు నేను టేప్తో చూపిస్తున్న కొలతనైతే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఒకటేమో స్క్వేర్ షేప్, ఇంకొకటి రెక్టాంగిల్ షేప్లో అయితే రెండు పీసెస్లా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్క్వేర్ షేప్ని అయితే ఇలాగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని కింది వైపు అయితే కొంచెం అయితే కట్ చేసేసుకోవాలి. ఈ రెక్టాంగిల్ షేప్ని అయితే ఈ కింది వైపునైతే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ చుట్టూ మాత్రం కుట్టేసుకోవాలి. మనం చేయితో కానీ మిషన్ మీద కానీ కుట్టేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్క్వేర్ షేప్ను కానీ కూడా నిలువుగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని ఇప్పుడు ఈ స్క్వేర్ షేప్ని కూడా తీసేసుకొని మిషన్ పైన చేతి పైన కుట్టేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఉల్టా ఏం చేసుకోవాలి. ఉల్టా ఏం చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టయితే పైన ఇప్పుడు దీన్ని రివర్స్ అయితే తీసేసుకోవాలి. రివర్స్ తీసేసుకొని తర్వాత ఈ చివర ఆ చివరన కూడా కుట్టేసుకోవాలి. తర్వాత దీనికి ఆ కుట్ట అనేది మధ్యలోకి వచ్చేటట్టు చేసేసి ఒక ఇట్లా చిన్న చిన్న కుచ్చులాగా అయితే సూది దారం పెట్టేసి కుట్టేసుకోవాలి. అంతే. తర్వాత దాన్ని బో చుట్టూ ఇట్లా చుట్టూ దారం చుట్టేసి అక్కడైతే ఒక ముడి అయితే వేసేసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత ఇది బో అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు టైల్ ఏంటంటే ఇలా కుట్టేసేసుకున్నాం కదా, దీన్ని కూడా ఒక సూది దారం తీసేసుకొని మధ్యలోకైతే చిన్న చిన్న కుట్లు అయితే ఇలా కుట్టుకుంటూ పై వరకు రావాలి. తర్వాత పైకి వచ్చిన తర్వాత ఒకటేసారి గట్టిగా అయితే లాగామనుకోండి టైల్ అయితే రెడీ అయిపోతుంది మనకి. ఇంట్లోనే ఉన్న క్లాత్తో అయితే పిల్లలకి ఈ విధంగా పెట్టామంటే చాలా అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. సో ఏంటంటే టైలును బోని ఈ విధంగా రెండు అటాచ్ చేసేసి సూది దారంతో కుట్టేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ అయితే తీసేసుకొని ఇవి కనబడకుండా అందులో ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేకపోతే హెయిర్ క్లిప్ కానీ పెట్టేసేసుకొని ఇలా మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. గట్టిగా నాట్ వేసేసుకుంటే సరిపోతుంది. సో మంచి టెయిల్ బో అయితే ట్రెండింగ్లో ఉన్న టెయిల్ బో అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో ఉన్న క్లాత్స్ కూడా రెడీ చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి.